Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five మీద BCCI మాత్రం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. అసలు BCCI వచ్చేసరికి ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఐపీఎల్ మొత్తాన్ని రద్దు చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five వచ్చేసరికి చివరి దశకైతే చేరుకోవడం జరిగింది. అన్ని జట్లు మాత్రమైతే దాదాపు పన్నెండు నుంచి పదకొండు నుంచి పన్నెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగినాయి. ఇంకా రెండు మూడు మ్యాచ్లు అయితే సీజన్ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలాంటి టైంలో వచ్చేసరికి భారత్ పాక్ మధ్య హైటెన్షన్ ఉద్రిక్తతలు అయితే జరుగుతున్న నేపథ్యంలో బీ BCCI మాత్రం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ క్యాపిటల్ వర్సెస్ పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్ మాత్రం అయితే మ్యాచ్ మధ్యలోనే ఆటను అయితే నిలిపివేయడం జరిగింది ఉద్రిక్తత నేపథ్యంలో. అయితే రాబోయే మ్యాచ్లు కూడా మ్యాచ్లు మొత్తాన్ని రద్దు చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం ప్రజెంట్ వరకు అయితే. ఈరోజు BCCI మాత్రమైతే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఈరోజు మధ్యాహ్నం అయితే ఒక సమావేశం అయితే నిర్వహించి ఐపీఎల్ పైన ఒక తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం టోర్నీ మొత్తాన్ని రద్దు చేయాలనే చూస్తుంది. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రమైతే చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని ఐపీఎల్ BCCI మాత్రమైతే టోర్నమెంట్ మొత్తాన్ని అయితే రద్దు చేయాలని అయితే చూస్తుంది. లేదు ఒకవేళ నిర్వహించాలంటే మాత్రమైతే నార్త్ సైడ్ కాకుండా సౌత్ సైడ్ నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండు ఆప్షన్లో చూసుకుంటే ఎక్కువ అంటే ఎక్కువ రద్దు చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు BCCI వర్గాల నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. ఫుల్ క్లారిటీ రావాలంటే ఈరోజు సాయంత్రం వరకు మనకు ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఈరోజు మధ్యాహ్న సమావేశంలో BCCI మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. నిర్ణయం వెలువడంగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అయితే ఈ రోజు వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం ఇరు జట్లకు కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి ప్లే ఆఫ్ ఆశలు ఉండాలంటే ఈ మ్యాచ్లో గెలవాల్సిందే. అదేవిధంగా ప్లే ఆఫ్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆర్సీబీ మ్యాచ్ చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్. ఈ కీలక మ్యాచ్ మరి జరుగుతుందా లేదా మాత్రం అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు. మనకు సమావేశం తర్వాత ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని గురించి ఫుల్ క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.